శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి జూలై 29 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి ఎంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారు అండి. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. అలాగే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదున్నట్లుగా మాట్లాడతారు. అదే వీరికి నచ్చుతుంది కూడా. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరినైనా ఏ తప్పు చేస్తే మీరు తప్పు చేశారని చెప్పి ఏమాత్రం కూడా నిస్సంకోచంగా ఆలోచించకుండా ఎటు వ్యక్తులు తప్పు చేస్తే మొహమాటం లేకుండా చెప్పేస్తారనమాట. చిన్నప్పటి నుండి కూడా వీరికి అదే అలవాటు అనమాట. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా ఒకటి మాట్లాడాలనుకుంటే సూటిగా మాట్లాడతారు, లేదా అక్కడి నుండి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదే మరి వీరికి తెలిసినటువంటి విషయం అండి. ఏదైనా కానీ వీరికి ఇటువంటి విషయాల్లో కొంచెం శత్రుత్వ భావం కూడా ఎక్కువగానే పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు, మనం ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రువుగా మారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి మీరు కొంచెం ఆ వైఖరిని మార్చుకోవాలండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం అయితే మంచిది కాదు. కొంచెం మీకు ఇబ్బందులు గురించిన అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి ప్రతి విషయంలో కూడా కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కువగా చిన్నదానికి పెద్దదానికి ఎక్కువగా టెన్షన్స్ పడిపోతూ ఉంటారండి. ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఒకరి వల్ల అయితే అదృష్టం అనేది కలగబోతుంది. అది చేసే ప్రతి పనిలో కూడా వీరికి విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడిన అన్ని కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, కొన్ని తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇంట్లో చాలా వరకు సంపదలు కలగబోతున్నాయి. అంటే మీకు అవసరమైనటువంటి వస్తువు కానీ లేదంటే అవసరమైనటువంటి ఏదైనా కానీ డబ్బు అనేది కలుగుతుందన్నమాట. అలాగే మంచి శుభవార్తలు కూడా వింటారు. ముందు ముందు రోజుల్లోని ధనలాభాలు అయితే మీకు మంచిగా కనిపిస్తున్నాయండి. అయితే ఒకరి కారణంగా మీకు కొన్ని ధనలాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి కూడా ఎక్కువగా ఉంటుందండి. ఎవరు కూడా ఎప్పుడు అపకారం తలపెట్టాలని అనుకోరన్నమాట. ఏదైనా అవసరమైతే సహాయం చేస్తారు. అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ వారు బాధపడుతూ కానీ అస్సలు చూస్తూ ఉండలేరు. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా కానీ సాధించాల సంకల్పం వీరికి అధికంగా ఉంటుందండి. అందుకోసమే ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారండి. అలాగే ఎక్కువగా తాపత్రయపడుతూ కూడా ఉంటారు. అంటే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలో సమాజంలో వీరిని గొప్పగా గుర్తించాలని చెప్పి ఏదో ఒకటి కొత్తగా ఆలోచించడం, కొత్త పనులు ప్రారంభించడం, వాటి కోసము నిరంతరం కూడా కష్టపడుతూ ఉండడం చేస్తూ ఉంటారన్నమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అయితే అవుతుంది, నలుగురికి కూడా మేము ఏంటని తెలుస్తున్నటువంటి ఆశ వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి తల్లిదండ్రులు, భార్య పిల్లలు చాలా ప్రేమగా చూసుకోవడం బాగా ఇష్టపడతారండి. వీరికి ఎందుకంటే కుటుంబం గురించి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారి కోసము ఎంత కష్టమైనా కానీ చేస్తారనమాట. వారి కోసం ఏదైనా చేసే విధంగా ఎంత శ్రమనైనా చేస్తారు. వారి సంతోషం చూస్తే వీరికి చిన్న పిల్లలాగా చాలా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఏంటంటే ఒకరి మాట అనుకుంటే దైవం మరొకటి తలుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే వీరు ఒక పనిలో సక్సెస్ అవుతుందా అవబోతున్నట్టు లోపు ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉండడము జరుగుతుంది. కొన్ని సమస్యలు వీరికి విపరీతంగా వీరి బరువు బాధ్యతల మీద పడడం వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి పలకరిస్తూ ఉండడం వల్ల చాలా విసిగిపోయారు. మా జీవితమే ఎందుకు ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా ఒత్తిడికి లోనవుతూ ఉంటారనమాట. అయితే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఏదైనా కానీ మనం ఒక అదృష్టాన్ని పొందాలన్నా లేదంటే మనకు ఒక అదృష్టాన్ని పొందేటువంటి అర్హత ఉండాలన్నా కానీ మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మఫలాలు వల్ల కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా చాలా రోజుల తర్వాత నుండి మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. రేపటి రోజున ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుంది. సున్నితమైనటువంటి మనసు అయితే మీకు కలిగి ఉంటారు. కాబట్టి పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా లోపల మాత్రం మీ మనసు ఎలా ఉంటుందంటే అండి, సున్నితమైనటువంటి మనసు ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకునే వారికి కూడా రేపటి రోజున చాలా మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అంటే ఏదో విధంగా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒప్పుకోవటము లేదని చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు సుముఖంగా అయితే ఉండబోతుంది. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. రేపటి రోజున మీరు ఏదో ఒకటి అయ్యింది ఏదో అయ్యిందని చెప్పేసి ఏదైనా కానీ కుటుంబ సభ్యులకు చెప్పడం మంచిదని చెప్పి డిసైడ్ అయితే మాత్రము మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులను సంప్రదించవచ్చు. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా మంచి గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని రేపటి రోజున లక్ష్మీదేవికి ఆహ్వానం పలకండి. లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలు పఠించండి. అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి అలాగే రేపు దుర్గాదేవి యొక్క పారాయణం కూడా చేసుకోవడం చాలా వరకు శుభదాయకంగా ఉంటుంది. మీరు దుర్గాదేవికి లక్ష్మీదేవికి సంబంధించి ఏవైనా తీపి పదార్థాలు నైవేద్యంగా చేసి పెట్టండి. తద్వారా మీకు అంతా కూడా మంచిగా జరుగుతుందండి. దుర్గాదేవికి సంబంధించి ఏదైనా సరే స్తోత్రాలు చదవటం వల్ల మీకున్నటువంటి అపారమైన ఏమన్నా కీడు ఉన్నా కూడా తొలగిపోతుంది. ఎక్కువ అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అభిషేకించుకొని అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం వల్ల కూడా మీకు అన్ని రకాలుగా కూడా మంచి అయితే జరుగుతుంది. రేపటి రోజు మీరు లేటు శ్రావణ మంగళవారం కాబట్టి చక్కగా ఇంట్లో అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం కనుక మీకు కలిగిందంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆపదలు కానీ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైందనుకోండి, మంచి సకల కష్టాలు అలాగే ఈతి బాధలు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవి కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బుకు అనేది లోటు అనేది ఉండదండి. రేపటి రోజున ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే కనుక మీరు పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకున్నాక పూజ చేసుకోండి. పూజలో ఖచ్చితంగా మీరు పూజ చేశాక దీపం కుందులో మాత్రం ఖచ్చితంగా ఒక యాలుక్కాయను కానీ లవంగం కానీ వేసి దీపంకి దండం పెట్టుకోండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత 11 ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా ఆహారంగా మీరు అందించడం ద్వారా కూడా మీ వంతుగా ఏవైనా పెట్టండి. అలాగే దీనివల్ల కూడా మీకు ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీకు వచ్చినటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుందండి. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏదో విరిగిపోతున్నట్టుగా, కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అస్సలు అనుకూలంగా లేదని చెప్పేసి డేలా పడిపోతూ ఉంటారు. కానీ మీరు ఏంటంటే ఏది వచ్చినా కూడా ఒకే విధంగా అంటే కొంతమందికి అలాంటి నిబ్బరం కూడా ఉండాలండి. ఈరోజు మనకి అంతా మంచే జరుగుతుందని చెప్పి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఏంటంటే అండి, ఎప్పుడు ఎలా ఉంటుంది, భగవంతుడు ఎలా రాసి పెట్టి ఉంచుతాడో అవును తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మంచైనా చెడైనా సంతోషమైనా దుఃఖమైనా ఎప్పుడు ఒకే విధంగా స్పందించాలి, ఒకే రకమైనటువంటి మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడు మనకు నచ్చుతాడనమాట. అయితే మీరు ఏ విషయంలో కూడా రాజీ పడకండి, గొడవలు పడకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీ బంధువులతో కానీ లేదంటే మీ సోదర వర్గంతో కానీ లేదంటే ఇలా మీ బంధువర్గంలోనే ఎవరితో ఒకరి ద్వారా మీకు ఆస్తికి సంబంధించినటువంటి ఏదైనా సరే విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు భారీ నష్టం అయితే జరుగుతుందండి. అంటే ఏంటంటే మీకు ఆస్తికి ఏదైనా రావాల్సినటువంటి విషయాలు, పత్రాలు కానీ లేదంటే ఇలా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కొంచెం అది దూరంగా ఉన్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో కూడా మీకు వచ్చినటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని మీకు రావాల్సినటువంటి మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులను మీకు మీరు చేజిక్కించుకోండి. అయితే రేపటి రోజున మీ చుట్టూ ఉన్న ఆడవాళ్ళతోటి, చుట్టూ ఉన్న ఎవరితో అయినా సరే చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి అనేక మంది అక్షరాలతో ఉన్న వారితో కూడా PR అక్షరాలతో రేపటి రోజు మీరు చాలా కూడా గొడవలు పడడం కానీ లేదంటే వారితో అధికంగా సంభాషించడం కానీ చేయకండి. ఇక అలాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు తప్పకుండా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా ఆపద వచ్చినా వస్తుందని చెప్పి మీ మనసు కనిపించినా కానీ మీ మనసులో ఉన్నటువంటి భయాందోళనలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక కుటుంబ సభ్యులతో కూడా చాలా చక్కగా రేపటి రోజు మీరైతే టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు. చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. అయితే మీకు రేపటి రోజున ఆదిత్య స్తోత్రం పారాయణం చేయండి, లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. కులదేవత ఆరాధన కూడా మీకు బాగా మంచి చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే అండి, మీలో మీకు తెలియనటువంటి ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. ఈ రోజు మాకు ఏం కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మాకు పుష్కలంగా ఉందని చెప్పి మీకు మీరే ధైర్యం అనేది సపోర్ట్గా అనేది ఏర్పడుతుంది అనమాట. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే బిజినెస్ సంబంధించినటువంటి ఏదైనా కొత్త ఆలోచనలు సమగ్రవంతంగా నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి బిజినెస్ పరంగా తెలిసినటువంటి వ్యక్తులు వారి యొక్క సలహాలు పాటించి మంచి సూచనలు కూడా తెలుసుకుంటారు. తద్వారా మీకు వ్యాపారంలో ముందు ముందు రోజులైతే మంచి లాభాలు అయితే కలిగించబోతున్నారండి. మరి తెలిసినాక అండి సింహరాశి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.